మేడిగడ్డ పునరుద్ధరణపై చేతులెత్తేసిన సీడీఓ. ఇటీవల కుంగిన మేడిగడ్డ పియర్స్, అన్నారం బ్యారేజ్లో సీపేజీ, వాటిని పునరుద్ధరణ తమ వల్ల కాదన్న సీడీఓ. దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న అత్యధిక సామర్థ్యమున్న సంస్థలను చూసుకోవాలంటూ సలహాలు, సూచనలు. తెలంగాణ హైకోర్టుకు హైదరాబాద్ కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్ క్షమాపణలు. హైదరాబాద్లో చెరువుల రక్షణ కోసం తీసుకున్న చర్యలు చెప్పకపోవడంపై కోర్టు సీరియస్ అవడంతో దిగొచ్చిన అధికారులు. తదుపరి విచారణకు హాజరు నుంచి మినహాయింపు ఇచ్చిన డివిజన్ బెంచ్. హైదరాబాద్లో చెరువుల ఆక్రమణల వ్యవహారంపై తదుపరి విచారణ వచ్చే నెల ఇరవై రెండుకి వాయిదా. ఏపీసీఎస్ కు అచ్చెన్నాయుడు లేఖ, లిక్కర్ డేటాను వెబ్సైట్ నుంచి తొలగించారంటూ అచ్చెన్నాయుడు. పారదర్శకతకు పాతేశారంటూ విమర్శలు. అధికారులు తప్పు చేస్తున్నారని వెల్లడి. మద్యం వివరాలను వెబ్సైట్లో పునరుద్ధరించాలంటూ డిమాండ్. ప్రధాని మోదీని తమ దేశానికి ఆహ్వానించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆసక్తికర వ్యాఖ్యలు. మా స్నేహితుడిని చూసి సంతోషించామంటూ విదేశాంగ మంత్రి జైశంకర్తో చెప్పిన రష్యా అధినేత. ఇరు దేశాల మధ్య వాణిజ్య టర్నోవర్ పెరిగిందన్న పుతిన్. రష్యాలో ఐదు రోజులు అధికార పర్యటనలో ఉన్న జైశంకర్తో భేటీ. నేడు హైదరాబాద్ కు వస్తున్న అమిత్ షా. నేడు బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్న అమిత్ షా. చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో పూజలు నిర్వహించనున్న కేంద్ర హోంమంత్రి. సింగరేణి ఎన్నికల్లో ఏఐటియుసి ఘన విజయం. పదకొండు డివిజన్లో ఐదింటిని గెలిచిన సిపిఐ అనుబంధ సంఘం. ఉమ్మడి ఖమ్మంలో క్లీన్ స్వీప్ చేయడంతో ఆరు డివిజన్లలో ఐఎన్టీయూసీ విజయం. ప్రభావం చూపలేకపోయిన బీఆర్ఎస్ అనుబంధ టీబీజే. తెలంగాణ ఇప్పుడే వచ్చిందనుకుని బడ్జెట్ ను తయారు చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, సవాళ్లు, లక్ష్యాలపై ప్రజలకు వాస్తవాలను చెబుతామన్న సీఎం రేవంత్. ప్రజా శ్రేయస్సు లక్ష్యంగా బడ్జెట్ పై కసరత్తు జరగాలంటూ సూచన. కేంద్రానికి పేరు వస్తుందనే భేషజాలు మనకు అవసరం లేదన్న సీఎం. లక్ష ఓట్ల మెజారిటీతో లోకేష్ ను గెలిపించుకుంటాం. విస్తృత స్థాయి సమావేశంలో మంగళగిరి నేతల ప్రతిన. మంగళగిరిలో నారా లోకేష్ పర్యటన. నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి లోకేష్ హాజరు. లోకేష్ విజయానికి కానుకగా అందిస్తామంటూ మంగళగిరి నేతలు. మరో సంస్థను సొంతం చేసుకున్న ఆదాని గ్రూప్. హల్వా ట్రాన్స్మిషన్ లిమిటెడ్ లో వంద శాతం వాటాను కొనుగోలు చేసిన ఆదాని గ్రూప్స్. టేక్ ఓవర్ చేసిన Adani energy solution limited take over వార్తలతో మూడు శాతం పెరిగిన ఆదాని ఎనర్జీ షేర్లు. అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. ఉమ్మడి మెదక్ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అధికారులు, ప్రజాప్రతినిధులతో మంత్రి కొండా సురేఖ సమీక్ష. ప్రజాపాలనపై సన్నాహక సమావేశంలో ప్రోటోకాల్ పాటించడం లేదని ఆరోపణ. సమావేశాలకు తమకు సమాచారం అందించడం లేదని సురేఖ గమనించాలంటూ విజ్ఞప్తి.